So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు వచ్చేసి మనకు కొత్త న్యూ మందు అయితే తేవడం అయితే జరిగింది. అండ్ మీకు చెప్దామనేసి నేను అయితే అనుకుంటున్నాను. సాధారణంగా ఇప్పుడైతే ఏం రావు అసలు, అంటే ఆ ఒక వ్యాధి అనేది ఇప్పుడైతే రాదు, కానీ వచ్చినప్పుడు అయితే పనికి వస్తుంది కదా. సో అదనమాట. సో ఇప్పుడు మనము ముందే అయితే అలర్ట్గా అయితే ఉండబడుతుంది. సో మనము ఒక్కటిసారి మనకు అదే మీదికి వచ్చేసినాక నాకు కావాలి నాకు కావాలంటే దొరకది. ముందే అయితే నేను చెప్తున్నాను, అవి ఖచ్చితంగా మీరు పాటిస్తే మీకైతే అన్నీ మంచిగా అయితే జరుగుతుంది, ఓకేనా. సో మనకు ఇప్పుడు మందు వచ్చేసి ఒకసారి చూడండి మీరు మందు. సో చూస్తున్నారు కదా, సో ఈ మందు అన్నమాట. సో దీని యొక్క పేరు చెప్పాను నేను, పేరు చాలామంది తెలిసే ఉంటుంది, ఇంకా నేను చెప్పడం ఎందుకు, కానీ ఏమో ఆంధ్ర సైడ్ అయితే ఇంకా తెలుసో తెలియదు నాకు తెలియదు. కాకపోతే మీరు సపరేట్ నాకు వాట్సాప్లో గిన దీని పేరు ఏంది అనేసి అడిగితే గిన నేను ఖచ్చితంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో ఏం లేదు, దీని యొక్క ఏం తీసుకోవాలంటే దీని యొక్క కాయలు కాస్తాయి, కాయలకు మనకు గింజలు ఉంటాయి. ఆ గింజలు చూపిస్తాను, ఒకసారి చూడండి. సో చూస్తున్నారు కదా, సో ఈ గింజలు అన్నమాట. సో ఈ గింజలు ఏం చేయాలా, మన ఈ గింజ ఉందా మనకు ఈ రాళ్ళ తీర కనిపిస్తాయి దూరంకి వెళ్ళి చూస్తే. ఇవి ఏంది మన రాళ్ళు ఏరుకొని చూపించినట్టు అయితే ఉన్నాయి కదా. సో కావని సో దీని గింజలు అన్నమాట. సో ఈ ఈ యొక్క గింజలు ఏం చేయాలంటే మనము ముందుగా మనం ఏం చేసుకోవాలంటే ఆదివారం రోజు, సో మంచిగా నండి ఆదివారం రోజు మనం మబ్బుల స్నానం చేసి పని అంటే ఈ యొక్క ప్రాసెస్ ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ మనం స్నానం చేసి ఉండాలి ఎక్కడికి వెళ్ళి, ఓకేనా. సో మీరు స్నానం చేసి ఏం చేస్తారంటే ఈ యొక్క గింజల్ని మనకు కొత్త బట్ట తీసుకోవాలి, ఎప్పుడు ఎవరు వాడిందన్నమాట. సో అది ఏదైనా మంచిదే, ఎర్రది కావచ్చు తెల్లది కావచ్చు, మనకు కొత్త బట్ట ఉంటుంది కదా, సో కొత్త బట్ట అయితే తీసుకోవాలా. సో దాంట్లో మనం ఏం చేయాలంటే ఈ యొక్క గింజను ఆడబెట్టాలా, ఓకేనా. గింజలు కొత్త బట్టలు పెట్టాలా. ఎన్ని? మూడు. బతికుంచుకోండి, మంచిగా గుర్తు చేసుకోండి. మూడు గింజలు అలా మనకు పెట్టాల, ఓకేనా. సో అవి పెట్టినాక మనకు ఆ గింజలు ఎంత అయితే ఉన్నాయో ఇంత ఉన్నాయి కదా, సో అంతే మనకు ఒక నిమ్మకాయ తీసుకోవాలి. ఒక నిమ్మకాయ ఇంతే చిన్నది అనమాట. సో దాన్నే తీసుకొని దాన్ని కూడా మనకు ఏదైతే మనము అదే పేగు తీసుకుంటామో సో కొత్తది, సో దాంట్లో అనేది కూడా పెట్టాలి నిమ్మకాయ, ఓకేనా. సో పెట్టినాక ఏంటంటే మనకు అందులో కొద్దిగా పసుపు పోయాలా, అండ్ ఇంకొద్దిగా కుంకుమ పోయాలి, గింత అంత అదే ఇంత ఇంచు ఇంచు అంటే గింత అంత, ఓకేనా. సో పోసినాక ఏం చేయాలంటే మనము దాని దగ్గర ఒక రూపాయి బిళ్ళ పెట్టాలి. ఒక రూపాయి బిళ్ళ అనేది అందులో మిక్సింగ్ చేయాలంటే మిక్సింగ్ చేసి మొత్తం మనకు ఒక కట్ట అయితే కట్టాలా. సో కట్టు కట్టి అంటే ముడేయాలన్నమాట. సో కొంతమందికి అర్థం కాకపోవచ్చు. సో ముడేసి ఏం చేయాలంటే ముడేసి మనము కొట్టం మనకు ఏదైతే దర్వాజా ఉంటుందో అంటే స్టార్టింగ్ దర్వాజా, మనం స్టార్టింగ్ గొర్రెలు పోతాయి కదా, సో పోయే దర్వాజా అయితే కట్టేయాలా. ఖచ్చితంగా మీకు పొసవతలు వస్తే మీ యొక్క కొట్టంలో అడుగు పెట్టది, మీ యొక్క గొర్రెలలో కూడా అడుగు పెట్టదు అనమాట. ఓకేనా? సో ఎందుకైనా మంచిది ఇంకొక గొర్రె కూడా కట్టి ఉంచాలి. ఎందుకంటే మనకు చాలామంది మందలు వస్తుంటాయి కదా, ఈ మంద దానికి కలుసుడు, ఆ మంద ఈయనకి కలుసుడు, కాబట్టి దానికి ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఎంత ఎఫెక్ట్ పడ్డా కానీ ఆ ఒక గొర్రెకి ఇప్పుడు అంటినాయి అనుకో, ఇంటికి పోయినాక అదొక బయట నుంచి మన గీడ ఏదైతే ఉంటుందో గొర్రెలది, సో దాని నుంచి బయట మాత్రమే ఉంటుంది, బయట వరకు మాత్రమే ఉంటుంది పొసవుతుంది, మళ్ళీ ఇటు అయితే రాలేదు. ఓకేనా? రాదు కూడా. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు బ్రో అంటే మనకు ఆల్రెడీ వాడిన మందే ఆల్రెడీ ఇప్పుడు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తా అంటే నాకు కొద్దిగా వీలు ఉంటలేదు. ఖచ్చితంగా రాను రాను మీకు అన్నీ నా గురించి మొత్తం మీకు అన్నీ అయితే క్లీన్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరి మీ లైఫ్లో మీరు ఎదగండి, నన్ను కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకేనా?